Welcome to D T V news. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో మేడే కార్మికులు సోదరులు ఏకమై ఎర్ర జెండాలు పట్టుకొని మోతుకులగూడెం అంబేద్కర్ చౌరస్తా నుండి గ్రంథాలయం వరకు ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం అధ్యక్షుడు వేణుగంటి రాజేశ్వరరావు సామ్రాజ్యం ముప్పై సంవత్సరాల నుంచి కార్మిక సోదరులతో కలిసిమెలిసి ఉండి అమర నిరాహార దీక్షకు పాల్గొని కార్మికులతో ఏకమై పాల్గొన్నారు.
వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేడే కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు ఎర్రవెల్లి రాజేశ్వరరావు అన్న, అట్లాగే పంతొమ్మిది వందల తొంభై ఐదులో సరిగ్గా ఈ రోజుకు ముప్పై సంవత్సరాలుగా కార్మిక సంఘాలను నడుపుతూ మాలాంటి వాళ్లను రాజకీయాల్లో కొనసాగింపుగా కొనసాగిస్తూ మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి గుంటి సామ్రాజ్యం అన్న రాష్ట్ర హమాలీ వర్కర్స్ యూనియన్, అట్లాగే సోదరుడు రామంచ భరత్, అట్లాగే నార్లాపూర్ నుంచి మనకు ఎన్నో వ్యయ ప్రయాసాలు కుదిరేసి ఇవాళ వాళ్లకు హైదరాబాద్లో ఒక మంచి ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెనవేసుకొని పెరిగినటువంటి బంధాన్ని మర్చిపోలేక ఇక్కడ కార్మికుల యొక్క శక్తియుక్తులు పూర్తి స్థాయిలో తెలిసినటువంటి మచ్చ దేవేంద్ర అన్న గారికి, ఆయన అనేక ఉద్యమాల్లో ప్రజా వాగ్గేయకారుడు, అట్లాగే నాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఈ ముగ్గురుతో పాటు మన హమాలీ వర్కర్స్ యూనియన్ పెద్ద మనుషులుగా కొనసాగుతున్నటువంటి పద్దెనిమిది ఇరవై రెండు మంది పెద్ద మనుషులకు, అట్లాగే ఎఫ్సిఐ యూనియన్ వాళ్లకు, ఎస్డబ్ల్యూసి యూనియన్ వాళ్లకు, అట్లాగే ఆడకూలీలు అయినటువంటి మా అక్క చెల్లెళ్లకు, దడువాయి సంఘం, అట్లాగే సాటా సడెం, అట్లాగే బట్టిపోత, ఇతరత్ర బజారు హమాలి డిసిఎంఎస్ కు సంబంధించిన అన్ని సంఘాలకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి సుమారుగా నేను వచ్చి సుమారుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది మీ దగ్గరికి. మరి ఇవాళ రాజకీయంగా నాకు ఒక పునర్జన్మని ఇచ్చిండ్రు అంటే జమ్మికుంట హమాలి వర్కర్స్ యూనియన్ ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల వల్ల ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగడానికి ఒక వందలాది కోట్ల రూపాయల పెట్టుబడితో సమానం. నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ కార్మికుల యొక్క శక్తి ఇవాళ కోట్ల రూపాయల శక్తి ఇవాళ రాజకీయంగా నన్ను ముందుకు నడుపుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గతంలో ఏదైతే రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో మీకు నాయకత్వం వహించినాడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా రేట్ల విషయంలో మా అక్క చెల్లెళ్ళ రేట్లు కావచ్చు, మా హమాలీ వర్కర్స్ యూనియన్ల రేట్లు కావచ్చు, అద్భుతమైనటువంటి ప్రక్రియలో ఒక్కడికి నాలుగు సార్లు రాత్రి పన్నెండు ఒకటి గంటల దాకా కూడా కూర్చుండబెట్టి కూడా మరి మంచి రేట్లు ఇప్పించినటువంటి సంగతి ప్రతి ఒక్క కార్మికునికి.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలిటి నీయలో, మరి పెన్నిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర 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 ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.